డెఫినెట్ గా ఎక్కడ అది ఏ విషయమైనా, కేసుల విషయమైనా, ప్రజాధనం కాజేసిన విషయమైనా, ఫైలు మాయం చేసిన విషయమైనా, ఒడ్డు దాచిపెట్టిందైనా, ఒడ్డు అమ్ముకున్నదైనా డెఫినెట్ గా పైసా పైసా ప్రజా ఖజానాకు జమ కావాల్సిందే. కావాలా వద్దా? అంటే ప్రేక్షక పాత్ర వహిస్తే ప్రజలు ఎందుకోసం గెలిపించినాడు? ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గెలిపించారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయుడు ప్రభుత్వం నడుస్తా ఉంది. మరి జరిగిన తప్పులు, జరిగినటువంటి దోపిడీని రాబట్టి ప్రజా ఖజానాకు జమ చేయకపోతే మేము ఉన్నదెందుకు, ప్రభుత్వం ఉన్నదెందుకు? వేల కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు. అది భూముల స్కామ్, భూముల స్కామ్ కావచ్చు, పనుల స్కామ్ కావచ్చు, ప్రతిదీ కూడా అది మా బాధ్యత. చేయకపోతే తప్పేది, చేతి తప్పేది. పట్టించుకోకపోతే, ఎంక్వైరీ చేయకపోతే, వసూలు చేయకపోతే తప్పేది. చేయాల్సిన బాధ్యత మాత్రం ఉంది. సో డెఫినెట్లీ చేస్తాం. Thank you.